ఒక వ్యక్తికి కిర్లియన్ ఫోటోగ్రఫీ తీశారు. ఆయనకి ఈ కంఠ భాగంలో ముదురు రంగులో ఉన్నటువంటి ఒక ఎర్రగా ఒక ఆరాలో వచ్చిందనమాట. మిగతా అంతా వేరే కలర్లో ఉంది, ఇక్కడ మాత్రం ఏదో బ్లాక్ని ఇండికేట్ చేస్తూ వచ్చింది. ఆయన వెంటనే ఈ వ్యక్తిని అడిగారు, ఏమన్నా సమస్య ఉందా అంటే, నాకేం సమస్య లేదు, గొంతులో ఏం సమస్య లేదన్నారు. అయినా ఒకసారి అన్నీ హెల్త్ చెకప్ చేద్దాము అని చేస్తే వాళ్ళకి ఈ థైరాయిడ్ యొక్క ప్రాబ్లం బయటపడింది. లోపల యాక్చువల్గా ఆయనకి థైరాయిడ్ నాడ్యూల్, థైరాయిడ్ cancer లాంటిది స్టార్ట్ అయ్యింది అనమాట. అది ఆయనకేం సిమ్టమ్స్ ఏం లేవు, కానీ ఈ యొక్క ఆరా కలర్ చేంజ్ అయిపోయింది ఆల్రెడీ. అది ముందుగానే డయాగ్నోస్ చేయగలిగారు.
ఓకే.
సో అట్లా ఒక సమస్య రాకముందే మన యొక్క సూక్ష్మ శరీరం యొక్క ఆ ప్రాణమయ కోశం యొక్క ఆ శక్తి క్షీణించడం వలన ఆ కలర్స్లో మార్పు వచ్చేసేసి ఎక్కడ బ్లాకేజెస్ ఉంటాయో మన శరీరంలో అక్కడ ముదురు రంగుల్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఒక థర్డ్ I master అయితే ఎవరైతే బాగా ట్రైన్ చేసుకుంటారో, అంటే ఒక వ్యక్తిని చూస్తుంటారు, వాళ్ళని నేర్చుకుంటారు ఎలా చూడాలి ఆరా అనేది. ఎవరైనా సరే ఈవినింగ్ టైమ్స్ మనం ఒకసారి ఒక చెట్టు వైపు చూస్తుంటాం సూర్యాస్తమయం సమయంలో. ఆ టైంలో ఆ చెట్టు చుట్టూరా కూడా ఒక వెలుగు కనిపిస్తూ ఉంటుంది.
ఓకే, చెట్లకు కూడా మంచి ఆరా ఉంటుందంటారు.
ఆరా ఉంటుంది. అలానే ఒక మనిషికి కూడా మనం ఇలానే ట్రైన్ చేసుకోవచ్చు, చూడొచ్చు. ఈ కంటితోనే, ఈ బాహ్య చక్షువులతో ఓపెన్ చేసే చూస్తుంటాం, కానీ ఈ బాహ్య చక్షువుకు మించినటువంటి మన అంతర్నేత్రంతో అది దర్శిస్తుంటాం అన్నమాట.
ఓకే.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇప్పుడు ఒక వ్యక్తికి కానీ ఒక చెట్టుకు కానీ ఆరా ఎంతసేపు ఉంటుంది?
ఆరా అనేది సూక్ష్మ శరీరం యొక్క వెలుగు. ఈ వెలుగు ఎప్పటికీ ఉంటుంది, కానీ ఆరా కుంచుకుపోవడం, క్షీణించుకోవడము, లేకపోతే విస్తారంగా కావడము జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మన ఎనర్జీ లెవెల్స్ బట్టి. ఇప్పుడు మన భావావేశాలు ప్రేమంగా, కైండ్నెస్తో, చాలా గౌరవభావంతో, లేకపోతే కరుణ రసం పొంగుతుంది మనలో, లేకపోతే ఒక దయాగుణం ఉందనుకోండి, వాళ్ళ ఆరా చాలా విస్తరించి ఉంటుంది. స్పిరిచువల్ సర్వీస్, ఎవరైతే స్పిరిచువల్గా సర్వీస్ చేస్తుంటారో, ఆధ్యాత్మిక సేవ చేస్తుంటారో వారికి ఆరా చాలా ప్రెట్టిగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది వాళ్ళ ఆరా.
ఓకే. ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఆ సేవలో సరెండర్లో ఉంటారు, సమర్పణ భావంతో. అందుకే బ్రైట్ కలర్స్ ఉంటాయన్నమాట. మన చక్ర స్థాయిని కూడా ఇవి ఇండికేట్ చేస్తుంటాయి. అంటే ఒక ధ్యాన సాధకుడు ఏ స్థాయిలోకి ఎదుగున్నాడు అది కూడా వాళ్ళ ఆరా కలర్స్ బట్టి తెలిసిపోతుంటుంది. ఒక్కొక్క రంగుతో ఒక్కొక్క చక్రము వైబ్రేట్ అవుతూ ఉంటుంది అనమాట, ఈ ఎనర్జీ డిస్క్స్.
ఓకే.
దాన్ని బట్టి ఆ ఆరా కలర్స్ బట్టి వాళ్ళు తెలుసుకునేవాళ్ళు. ఇది మన పూర్వీకులు చాలా గొప్ప శాస్త్రం ఉండేదట.
మనం ఇప్పుడు క్వాంటమ్ లైఫ్లో దాన్ని మళ్ళా బ్యాక్ రివైవ్ చేస్తున్నాం. దీనికి ఇంకా Research చేయాలి, దీని గురించి చాలా రీసెర్చ్ కావాలి.
Very nice. ఈ ఆరాకి క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఉంటుందా?
ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి బ్లాక్స్ ఉన్నాయి, ముదురు కలర్ రంగులు ఉన్నాయి, లేకపోతే వాళ్ళకి ఆరా క్షీణించిపోయి ఆ క్షీణించిపోయిన ఆరాని వాళ్ళు స్ట్రెంగ్తన్ చేసుకోకుండా, వాళ్ళు మార్చుకోకుండా, విస్తరించకుండా ఉంచుకుంటే వాళ్ళకి కొన్ని రోగాలు, కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అందుకోసంగా వారు వాళ్ళని క్లీన్ చేసుకోవచ్చు ఆరా కలర్స్ని. ఎలా చేసుకోవాలంటే ధ్యాన సాధన ద్వారా. ఓన్లీ టూల్ అంటే ఓన్లీ వే మెడిటేషన్. మన అంతరంలో లోపలికి ప్రయాణం చేయడం. మన లోపలికి మనం ఎంత వెళతామో ఆ మహాశూన్యాన్ని మనం కంప్లీట్గా ఆస్వాదిస్తూ ఆ మహాశూన్యాన్ని దాటి లోపలికి వెళతామో అక్కడ అంతా కూడా ఈ మార్పుకు సంబంధించినటువంటి అన్నీ జరుగుతాయి. అక్కడ శక్తి తీసుకుంటాం, ఎంతో శక్తిని తీసుకుంటాం. ఆ శూన్యాన్ని దాటిన తర్వాత ఆ శూన్యం నుంచే శక్తి వస్తుంటుంది. అప్పుడు మన కలర్స్ అన్నీ చేంజ్ అవుతాయి. ఆరా ఎప్పుడైతే శుద్ధి కాబడుతుందో మనకు తెలిసిపోతుంది. వేరే వాళ్ళు కూడా చెప్తారు, మీరు భలే కళగా ఉన్నారండి, వాళ్ళేం మేకప్ వేసుకోలేదు కానీ కళగా ఉన్నారండి అంటారు. వాళ్ళు ముఖాలు చూస్తుంటే వెలుగుతూ ఉంటాయి అన్నమాట. ఒక ధ్యాన సాధకులకి చూస్తుంటే చూడాలనిపిస్తుంటుంది. వాళ్ళ ముఖార విందం అంటాం కదా. ఇప్పుడు కృష్ణులు వారు ఉన్నారు, కృష్ణ పరమాత్మ, ఆ చిన్న బాలకృష్ణులు, ఆయన రూపాన్ని చూస్తుంటేనే ఎంత ఆనంద పరవశం అయిపోతుంటాం. అలానే ఆరా బాగా ఉన్నదనుకోండి, బాగా ధ్యాన సాధకులకి వాళ్ళ పట్ల వాళ్ళకి మనం ఎంత మిత్రత్వం చేయాలనిపిస్తుంటే వాళ్ళ ఆరాలో ఉండాలనిపిస్తుంది, వాళ్ళని చూడాలనిపిస్తుంటుంది. ఎందుకంటే అంత అట్రాక్షన్ ఉంటుంది. ఇది బాహ్యమైనటువంటి అట్రాక్షన్ కాదు, ఇది ఈ ఫిజికల్ బాడీకి సంబంధించింది కానే కాదు, అది మన అంతర్గతంగా ఉన్న సూక్ష్మ శరీరానికి సంబంధించింది. ఆ సూక్ష్మ శరీరము యొక్క వెలుగు అది. మన కాంతి దేహాలు అంటాం మన సూక్ష్మ శరీరాలు. ఆ సూక్ష్మ శరీరము, కారణ శరీరం, మహాకారణ శరీరాల యొక్క వెలుగు బయటకి క్యాప్చర్ అయ్యి వాళ్ళు చూడగలిగితే అది అద్భుతంగా ఉంటుంది అన్నమాట ఆ దర్శనం.